Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతుల కోసం వాతావరణ సూచనలు, కాలానుసారం వ్యవసాయంలో పాటించవలసిన యాజమాన్య పద్ధతులు, నూతన వ్యవసాయ విధానాలు, చీడపీడల నివారణ మొదలగు అంశాల గురించి అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా సలహాలు, సూచనలను అందించే కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో గ్రామీణ యువతకు అందుబాటులో ఉన్న వ్యవసాయ మరియు అనుబంధ రంగాల స్టార్టప్ అవకాశాల గురించి Adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor D Kumaraswamy ప్రసంగం, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పూల తోట సాగులో అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం తంగల్లపల్లి గ్రామానికి చెందిన పెంబతి శంకర్తో ముచ్చట ప్రసారమవుతాయి. వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ యాభై ఆరు శాతం, గాలి గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది మన యాస మన భాష మన ఎఫ్ఎం AKashvani Adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. శ్రోతలు కిసాన్ వాణి కార్యక్రమంలో వ్యవసాయ ముచ్చట్లను వింటున్నారు. ముందుగా విందాం గ్రామీణ యువతకు అందుబాటులో ఉన్న వ్యవసాయ మరియు అనుబంధ రంగాల స్టార్టప్ అవకాశాల గురించి Adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor D Kumaraswamy ప్రసంగం. వ్యవసాయం చేసుడు అనగానే అందరికీ సాంప్రదాయంగా వస్తున్న పాత పద్ధతులే గుర్తొస్తాయి. కానీ ఈ మధ్యకాలంలో యువత కొత్త విధానాల ద్వారా వ్యవసాయం చేసుడికి ముందుకొస్తున్నారు. వ్యవసాయంలో నూతన విధానాలు ప్రవేశపెట్టి మంచి దిగుబడులు సాధిస్తున్నారు. వ్యవసాయంను ఒక స్వయం ఉపాధి పనిగా ఎంచుకొని ఎన్నో లాభాలను పొందుతున్నారు. మరి గ్రామీణ యువతకు వ్యవసాయం చేయడంలో ఎసుంటి కొత్త అవకాశాలు ఉన్నాయనే మొదలగు విషయాలను ఈ ప్రసంగంలో విందాం.
Adilabad జిల్లాలో గ్రామీణ యువత ప్రారంభించదగ్గ వివిధ రకాల అంకుర వ్యాపారాలను పరిశీలించినట్టయితే ముందుగా అందులో ఆర్గానిక్ వ్యవసాయం, మనకు సేంద్రియ వ్యవసాయం పద్ధతిలో పంటలు పండించడం. ఇదివరకే కొంతమంది రైతులు పెద్ద ఎత్తున చేస్తున్నప్పటికీ దీన్ని వ్యాపార దృక్పథంతో కూడా యువత చేపట్టవచ్చు. దీనికోసం మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాలైనటువంటి మద్దతు చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే దీనికి ముఖ్యంగా ఏంటంటే ఉత్పత్తి తర్వాత మనకి సర్టిఫికేషన్, ఎవరో ఒకరు సర్టిఫై చేయాలి. సో దానికి సంబంధించి నా సంస్థలు కూడా దాని వివిధ రకాల సంస్థలు ఆ సదుపాయం కూడా ఇవ్వడం జరుగుతుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు. దీనివల్ల ఏంటంటే మనం ఒక వ్యాపార దృక్పథంతో సేంద్రియ వ్యవసాయాన్ని చేసి ఆ ఉత్పత్తులను వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపించే అవకాశము ఉంటుంది ఈ స్థానిక మార్కెట్లతో పాటు. తర్వాత సాయిల్ టెస్టింగ్ సంబంధించిన కార్యక్రమాల్ని వ్యాపార దృక్పథంతో ఒక బిజినెస్ లాగా చేయడం కూడా సాధ్యమవుతుంది. చిన్న ల్యాబ్ ఇలాంటివి మనకి సెటప్ చేసుకొని దాన్ని చేయడం ద్వారా మనకి దీనికి అనేక రకాలైనటువంటి సంస్థలు మనకి మద్దతు తెలియడం జరుగుతుంది. దీనికి వివిధ రకాల సబ్సిడీలు, అలాగే ఇంటిగ్రేటెడ్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ లాంటివంటి కేంద్ర పథకాలు చాలా మద్దతుగా నిలవడం జరుగుతుంది. తర్వాత కార్యక్రమం మనకి మార్కెటింగ్ మరియు సప్లై చైన్ మేనేజ్మెంట్, సరఫరా గొలుసు. సో ఇది ఈ మనకు అత్యంత సులభంగా ప్రారంభించదగ్గ మరొక వ్యాపారము. గ్రామీణ యువత ఈ వ్యాపారాన్ని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఏ వస్తువైనా ఒక దగ్గర ఉత్పత్తి అయిన దగ్గర నుంచి మళ్ళీ వినియోగదారుని వరకు పంపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన కార్యకలాపాన్ని ఒక వ్యాపార స్థాయిలో ప్రారంభించడం ద్వారా ఒక సులభమైన విజయవంతమైన స్టార్టప్గా చెప్పవచ్చు దీన్ని. సో దీన్ని కంపెనీ వ్యక్తిగతంగా కానీ ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ మోడల్లో కానీ మనం చేపట్టడానికి అవకాశం ఉంది. తర్వాత వ్యవసాయ యాంత్రీకరణ. ఈ రోజుల్లో మనకి యాంత్రీకరణ బాగా పెరిగినందువల్ల వివిధ రకాల యంత్రాలను ఇప్పుడు మనకి డ్రోన్స్, వ్యవసాయంలో ఉపయోగించే డ్రోన్స్ లాంటివి మనం కస్టమ్ హైరింగ్ సెంటర్ లాంటివి ప్రారంభించి దాని ద్వారా కూడా మనము ఒక వ్యాపార స్థాయిలో దాన్ని కూడా ప్రారంభించవచ్చు. దీనికి కూడా అనేక రకాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల నుంచి మనకి సహకారం ఉంది. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ఒక చిన్న పరిశ్రమలు స్థాపించడం కూడా సాధ్యమవుతుంది. దీనికి కూడా మనకి ఎఫ్పిఓ మోడల్లో కానీ లేదా M S M E micro small and medium enterprise ద్వారా కూడా మనకు మద్దతు లభించడం జరుగుతుంది. తర్వాత మనకి సాయిల్ హెల్త్ మేనేజ్మెంట్కి సంబంధించి వర్మీ కంపోస్ట్ యూనిట్ లాంటివి కూడా ప్రారంభించుకోవచ్చు. వర్మీ కంపోస్ట్ యూనిట్ అనేది మనకి రసాయన ఎరువులను తగ్గించడానికి, అలాగే మనకి వివిధ రకాల వేస్ట్ మెటీరియల్ నుండి కూడా నేల ఆరోగ్యాన్ని పెంచే విధంగా ఎరువులను ఉత్పత్తి చేసే కార్యక్రమము. దీంట్లో మనకి వానపాముల ద్వారా ఎక్కువగా మనకి ఈ conversion of the raw material ఎరువుగా తయారు అవ్వడం జరుగుతుంది. సో దాంట్లో ఉన్నది ముఖ్యంగా ఏంటంటే దీన్ని వ్యాపార స్థాయిలో ప్రారంభించడానికి మనకు తగినంత ఆ ముడి సరుకు రా మెటీరియల్ అనేది అవసరము. ఈ రా మెటీరియల్ని ఏర్పాటు చేసుకొని ప్రారంభించినట్టయితే ఇది మరొక వ్యాపారంగా ప్రారంభించడానికి అనువైన అవకాశం. మనకి వ్యవసాయ ఆధారిత స్టార్టప్స్లో ముఖ్యంగా మనకి వీటికి మద్దతు చూసినట్టయితే మెయిన్గా స్టేట్ బ్యాంకు, నాబార్డు మరియు ఇతర సంస్థలు మనకి వివిధ రకాల కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఆర్కేవీవై లాంటి పథకాలు, స్టార్టప్ ఇండియా వంటి పథకాలు మనకి సహకారం అందించడం జరుగుతుంది. అలాగే డైరీ, ఆ డైరీ అనేది ఇప్పుడు అది ఇదివరకు చాలామంది రైతులు చేసుకున్నప్పుడు దీన్ని కొత్తగా ప్రారంభించాలనుకున్న యువత కూడా ప్రారంభించడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దీనికి అనేక మద్దతు ఉంది, అలాగే దానికి తగిన డిమాండ్ ఎప్పుడూ నిరంతరం ఉండే ఒక వ్యాపార అవకాశం. తర్వాత పౌల్ట్రీ, పౌల్ట్రీ కూడా చిన్న పెద్ద స్కేల్ బిజినెస్లో కూడా చేయవచ్చు. అతి చిన్న సాధారణ స్థాయి నుంచి ఒక యాభై వంద కోళ్ళ నుండి ఇక వేల స్థాయిలో కూడా చేయడానికి అవకాశం ఉంది. దీన్ని కూడా మనకి కేవీకే వాళ్ళు కానీ వెటర్నరీ డిపార్ట్మెంట్ కానీ అనేక సంస్థలు మనకి సహకారం అందిస్తాయి ప్రారంభించాలనే ఆలోచన వచ్చినప్పుడు. అలాగే ఆక్వాకల్చర్ కూడా మనకి దీన్ని కూడా మనకి డిస్టిక్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుండి కానీ కేంద్ర సంస్థల నుండి కానీ మనకు మద్దతు లభిస్తుంది. అలాగే ఆగ్రో ఫారెస్ట్రీలో కూడా ఇంతవరకు చెప్పినవన్నీ కూడా మనకి వివిధ రకాల అవకాశాలు, ఏ అంశం మీద అయినా ఆసక్తి గల యువత దానికి సంబంధించిన మరిన్ని వివరాలను శోధించి తదనుగుణంగా ఆ వ్యాపార సంస్థలను ప్రారంభించే అవకాశం ఉంది. సో ఇప్పుడు వీటన్నింటిలో మనం ఇప్పుడు సంక్షిప్తంగా వ్యవసాయ మార్కెటింగ్లో స్టార్టప్స్ ఎలా ప్రారంభించవచ్చు, దాని ద్వారా ఆదాయం ఎలా పొందవచ్చు అనేది చూద్దాము. వ్యవసాయంలో ఏ వస్తువైనా అది ఉత్పత్తి అయిన స్థానం నుండి వినియోగదారుని స్థానానికి చేరాలి. ఈ చర్యలో మనకి అనేక రకాల రవాణా, ప్రాసెసింగ్, గ్రేడింగు, స్టోరేజు ఇలా ఎన్నో కార్యకలాపాలు చేయడం జరుగుతుంది. ఇందులో ఏ కార్యకలాపం ద్వారా కానీ లేదా ఒకటి కన్నా ఎక్కువ కార్యకలాపాల ద్వారా కానీ ఏ వ్యాపారవేత్త అయినా తన ఆ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. సో ఇది ఒక ఈజీ అండ్ ఎవరైనా చేయగలిగే తక్కువ సాంకేతిక అవగాహన ఉన్న వాళ్ళు కూడా చేయగలిగే ఒక వ్యాపారము. ఈ సప్లై చైన్లో మెయిన్గా ఉన్న దశలు చూసినట్టయితే ఉత్పత్తి ఉత్పత్తి అనేది విత్తనాల దగ్గర నుండి రైతుల దగ్గర మనకి జరిగిన ఈ ప్రాసెస్. తర్వాత పంట కోత మరియు ఫీల్డ్ లెవెల్ హ్యాండ్లింగ్, దీంట్లో శుభ్రపరచడం, గ్రేడింగ్, వడకడం లాంటివి వస్తాయి. అలాగే తర్వాత చర్య స్టోరేజ్ అని చెప్పొచ్చు. దీంట్లో గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజ్లు, సైలోజులు మొదలైనవి వస్తాయి. అలాగే రవాణా, దీన్ని ట్రక్ల ద్వారా, రైలు, విమానాల ద్వారా, అలాగే లాజిస్టిక్స్, మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే ప్రాసెసింగ్, దీంట్లో మిల్లింగ్, ప్యాకేజింగ్, వాల్యూ అడిషన్ మొదలైనవి వస్తాయి. తర్వాత మార్కెటింగ్. సో మార్కెటింగ్ అనేది రెగ్యులేటెడ్ మార్కెట్లు, అదే ఏపీఎంసీ మార్కెట్లు, అలాగే రైతు బజార్లు, ఈ మార్కెట్, ఈ నామ్ ద్వారా మొదలైన వాటి ద్వారా మనం చేయడం జరుగుతుంది. అలాగే ఫైనల్గా కన్జంప్షన్, రిటైల్ దుకాణాల ద్వారా లేకపోతే సూపర్ మార్కెట్ల ద్వారా అంతిమ వినియోగదారునికి చేర్చడం. ఇవన్నీ కార్యకలాపాలు కూడా సరఫరా గొలుసులో వచ్చే వివిధ కార్యక్రమాలు. ఇందులో ఒకటి కానీ లేదా ఒకటి కన్నా ఎక్కువ చర్యలను సొంతగా చేయడం ద్వారా ఒక వ్యాపార సంస్థను ప్రారంభించే అవకాశం ఉన్నది. దీంట్లో స్టార్టప్గా ఎలా ప్రారంభించాలి, ఈ సప్లై చైన్ వ్యాపారాన్ని ఒక వ్యాపారంగా ఎలా ప్రారంభించాలి, వివిధ దశల్లో మనం ఇప్పుడు చర్చిద్దాము. సో మొదటగా వ్యాపార నమూనాని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏ ఏ ఉత్పత్తులను మనం మార్కెటింగ్ చేయబోతున్నాము, దానికి గరిష్టంగా ఉత్పత్తి ఎక్కడ జరుగుతుంది, దాన్ని ఎక్కడ నుండి ఎక్కడికి కలెక్ట్ చేయాల్సి వస్తుంది, తర్వాత ఏ ఏ ఏజెన్సీల ద్వారా దాన్ని కలెక్ట్ చేయాల్సి వస్తుంది, ఇవి తెలుసుకోవాలి. తర్వాత ఆ ప్రాసెసింగ్ చేయడం, అందులో సార్టింగ్, గ్రేడింగ్ ఈ మొదలైనవన్నీ వస్తాయి, ప్యాకింగ్. సో తర్వాత కస్టమర్ మరియు మార్కెట్ రీసెర్చ్. కస్టమర్ అంటే వినియోగదారులకి ఎలా పంపించాలి, ఎవరు మనకు అంతిమ వినియోగదారులు, అలాగే మార్కెట్ రీసెర్చ్, ఇంకా ఎక్కడ ఉత్పత్తి అవుతుంది, ఎంత సప్లై ఉంది, ఎవరికి కావాలి, ఎంత డిమాండ్ ఉంది, మధ్యలో మనం ఎంత ప్రోడక్ట్ని హ్యాండిల్ చేస్తున్నాం, మొత్తం ఉత్పత్తి ఎంత మార్కెట్లో, మొత్తం పరిమాణం ఎంత, అందులో మనం హ్యాండిల్ చేసే పరిమాణం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనం మార్కెట్ రీసెర్చ్లో తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వివిధ దశలు చూసినట్టయితే దీన్ని ఒక వ్యాపారంగా, ఒక స్టార్టప్గా మార్కెటింగ్ని ఒక వ్యాపారంగా సప్లై చైన్ స్టార్టప్ను చేయడానికి మొదటి దశలో ఫస్ట్ ప్రాథమికంగా రైతులు ఎవరున్నారు, ఎక్కడ ఉత్పత్తి జరుగుతుంది, దీని ఉత్పత్తిదారులు ఎవరు, ఎంతమంది ఉన్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు తెలుసుకోవాలి. తర్వాత దీనికి ఏమన్నా లైసెన్సులు కానీ ఇతర పర్మిషన్లు, ఇతర రెగ్యులేటరీ రూల్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకోవాలి. అలాగే ఒక మనం టీం, కొంతమంది మనం చిన్న స్థాయిలో ప్రారంభిస్తామా పెద్ద స్థాయిలో ప్రారంభిస్తామా దాన్ని బట్టి మనం ఒక టీం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో మనకి వివిధ రకాల నిపుణులు అవసరం. అలాగే బిజినెస్ ప్లాన్ టోటల్గా మనకు మొత్తంగా ఎంత సేకరిస్తాము, ఎంత ట్రాన్స్పోర్ట్ చేస్తాము, అంతిమ వినియోగదారునికి చేరుస్తాము, ఎంత స్టోర్ చేస్తాము, వీటన్నిటిపైన ఒక బిజినెస్ ప్లాన్ రాసుకోవాలి. తర్వాత ఏ ఏ వస్తువులను మనం హ్యాండిల్ చేయబోతున్నాము, ఒక ప్రోడక్టా ఒకటి కన్నా ఎక్కువ ప్రోడక్ట్స్ని మనం హ్యాండిల్ చేయబోతున్నామా, తర్వాత మనకి పెట్టుబడి ఎక్కడి నుండి వస్తుంది, సొంత నిధులా లేకపోతే ఏదైనా బ్యాంకా లేదా ఇతర వనరుల నుండి, లేకపోతే బ్యాంకు సబ్సిడీలు, ఇంకా ఏ ఏ అవకాశాలు ఉన్నాయి అవన్నీ కూడా మనం ముందుగా తెలుసుకోవాలి. తర్వాత మూడో దశలో లీగల్ మరియు సంస్థ నిర్మాణం గురించి. లీగల్ అంటే మనకి ఏమైనా కండిషన్స్, రూల్స్, పర్మిషన్స్, లైసెన్సెస్ మొదలైనవన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే ఇతర సంస్థ నిర్మాణంలో ఎలాంటి భాగస్వామ్యం ఉంది, అది ఏక భాగస్వామ్యమా, ఒకే మనిషియా, లేకపోతే ఒకరికన్నా ఎక్కువ భాగస్వాములా, లేకపోతే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ మొదలైన విధంగా ఉందా. సో ఈ విధంగా మన వ్యాపారం సంబంధించిన యాజమాన్యం యొక్క సరళి అని పూర్తిగా మనము క్లియర్ చేసుకోవాలి. తర్వాత నాలుగో దశలో ఫిజికల్గా ఎస్టాబ్లిష్ చేయడము, ఒక కలెక్షన్ పాయింట్ని ఎక్కడ మనం కొనుగోలు చేస్తాము, తర్వాత ఒక స్టోరేజ్ ఎక్కడ ఉంది దగ్గరలో, కోల్డ్ స్టోరేజ్ కానీ సాధారణ స్టోరేజ్ కానీ, తర్వాత పాల పదార్థాలు లాంటివి అయితే వివిధ కలెక్షన్ సెంటర్లు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయడము, లేదా కొన్ని రెండు మూడు గ్రామాల దగ్గరలో ఉన్న రెండు మూడు గ్రామాలు కలిపి ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడము మొదలైనవన్నీ చేయాలి. తర్వాత కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ చేయాలి. ఇవన్నీ కూడా మనకు త్వరగా పాడైపోయే పెరిషబుల్ పదార్థాలకు కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ కూడా చేయాలి. అలాగే మనకి వివిధ రకాల Food Safety and Standards Authority of India వాళ్ళ నుండి మనకి తగిన అనుమతులు కూడా తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఐదవ దశలో టెక్నికల్ మరియు ఆపరేషనల్ సపోర్ట్. సో మనకు టెక్నికల్గా మరియు డే టు డే ఆపరేషన్కి ఎవరు సహకరిస్తారు, జిల్లాలో ఉన్న కేవీకేలా ఇతర వ్యవసాయ కార్యాలయాల నుండి మనకి మద్దతు దొరుకుతుందా, అక్కడ నుండి కావలసిన శిక్షణ మనం పొందగలుగుతామా, అక్కడ ఉందా లేదా ఇతర జిల్లాల్లో ఆ శిక్షణ లభిస్తుందా తెలుసుకోవాలి. తర్వాత ఈనాం ద్వారా ఈ ఉత్పత్తులను మనం మన రాష్ట్రంలోనే కాక వేరే రాష్ట్రాలకు కూడా పంపించే అవకాశం ఉందా, ఈనాంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, చేసుకుంటే ఆ ప్రోడక్ట్కి వినియోగదారులు లేదా కొనుగోలుదారులు ఏ రాష్ట్రంలో ఉన్నారో దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలి. తర్వాత ఎక్కడికైతే పంపాలనుకుంటున్నామో దానికి అనుగుణంగా గ్రేడింగ్ మరియు ప్యాకింగ్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఆరో దశలో మార్కెట్ కనెక్షన్స్ అండ్ కొనుగోలు ఒప్పందాలు. ఈ దశలో మనము రైతు బజార్లు, మండీ బయర్స్ ద్వారా మనము ముందే ప్రీ హార్వెస్ట్ కాంట్రాక్ట్స్ కానీ లేదా post harvest contracts, procurement agreements మొదలైనవన్నీ కూడా చేసుకోవాలి. ఇది కాకుండా కాంట్రాక్ట్ ఫార్మింగ్ ద్వారా పంట ప్రారంభానికి ముందే ఒప్పందాలు చేసుకునే పద్ధతి మరొకటి. అలాగే రైతుల రాబడులు బహుళ మార్కెట్లోకి ఒకసారి ఈ రైతుల నుండి కొనుగోలు చేసినది మనం అనేక మార్కెట్లకు పంపించే అవకాశం కూడా ఉంటుంది, అది కూడా మనం తెలుసుకోవాలి. తర్వాత మనకి ఏడో దశలో సబ్సిడీలు, గ్రాంట్స్ ఎక్కువ మద్దతు ధరలు ఎక్కడ పొందుతున్నామో దానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలి. ఆ తర్వాత ఎనిమిదో దశలో మనం నాణ్యత ప్రమాణాలు పాటించడానికి కావాల్సిన రూల్స్, రెగ్యులేషన్స్ మొదలైనవన్నీ తెలుసుకోవాలి. ఎఫ్ఎస్ఎస్ఐ రూల్స్ కానీ, ఏపీఎంసీ రూల్స్ కానీ మొదలైనవన్నీ కూడా. అలాగే బ్యాంకు సంబంధించి ఎగుమతులు, దిగుమతులు, జిఎస్టీ సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనకు ఉండాలి. తర్వాత చిన్న స్థాయిలో పైలట్ ప్రాజెక్ట్ లాగా ప్రారంభించి ఆ తర్వాత దాన్ని పెద్ద దశలోకి చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం చేయడానికి కావలసిన పత్రాలు, వివిధ సంస్థల ఆ యొక్క మద్దతు అన్నీ కూడా ముందే పేపర్ వర్క్ చేసుకొని ఒక ప్రాజెక్ట్ ప్లాన్ లాగా తయారు చేసుకొని మనం ఒక స్టార్టప్ లాగా ప్రారంభించినట్టయితే మనం విజయవంతం అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మనకు Adilabad జిల్లాలో చూసినట్టయితే ఈ వ్యవసాయ రంగంలో మార్కెటింగ్ అంకుర సంస్థ ప్రారంభించడానికి మనకు Adilabad డిస్టిక్ అగ్రికల్చర్ మార్కెటింగ్ ఆఫీస్లో మరింత సమాచారం అక్కడ నుండి పొందవచ్చు. అలాగే డిస్టిక్ హార్టికల్చర్ మిషన్, అలాగే కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం నుండి, అలాగే small farmers agri business consortium లేదా నాబార్డ్ నుండి మనకి ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఈనా మండి నోడల్ ఆఫీసర్ దగ్గర కూడా మరింత సమాచారం పొందవచ్చు. ఈ విధంగా Adilabad లో ఉన్న గ్రామీణ యువత వాళ్ళు కావాల్సుకున్న వ్యాపారం, చిన్న వ్యాపారాన్ని, అంకుర వ్యాపారాన్ని ప్రారంభించి నెమ్మది నెమ్మదిగా దాన్ని పూర్తి స్థాయిలో విస్తరించే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు గ్రామీణ యువతకు అందుబాటులో ఉన్న వ్యవసాయ మరియు అనుబంధ రంగాల స్టార్టప్ అవకాశాల గురించి Adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor D Kumaraswamy ప్రసంగం విన్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए. फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी.
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण.
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది నాలుగు జిల్లాల ఎఫ్ఎం AKashvani Adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమాన్ని వింటున్నారు. శ్రోతలు ప్రతి సోమవారం, గురువారం, శనివారాల్లో రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి Adilabad జిల్లాకు చెందిన ఎంతోమంది రైతుల వ్యవసాయ విధానాలు, వారు పండిస్తున్న పంటలు, వ్యవసాయ అనుబంధ రంగాలైన పశుపోషణ, పాడి పరిశ్రమ మొదలగు విషయాల గురించి స్వయంగా వారే వివరిస్తారు. ఇఎల్టీ రైతు అంతరంగంలో పూల తోట సాగులో అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం తంగల్లపల్లి గ్రామానికి చెందిన పెంబతి శంకర్తో ముచ్చట ప్రసారమవుతుంది. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్.
దాదాపుగా పది సంవత్సరాల నుంచి వివిధ రకాల పూలను సాగు చేస్తూ మంచి దిగుబడులను సాధిస్తున్న రైతు పెంబటి శంకర్, జన్నారం మండలం, మంచిర్యాల జిల్లా తంగళ్ళపల్లి గ్రామం గ్రామంలోనే ఈ పూల తోటను సాగు చేస్తూ ఉన్నారు. చూడముచ్చటైన ఆ తోట సంబంధించిన సాగు అనుభవాలను గురించి ఇప్పుడు మనతో పంచుకుంటారు. ఆ వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శంకర్ గారు.
నమస్తే.
అయితే ఇప్పుడు మీ దగ్గర ఏమేమి రకాల పూలు ఉన్నాయి? మీరు ఏమేమి పూలు సాగు చేస్తారు?
మల్లెపూలు, కనకాంబరాలు, గులాబీలు.
అయితే ఈ పువ్వులకు సంబంధించి చూసినట్లయితే ఒక్కో సీజన్ లో ఒక్కో రకమైన పువ్వులు ఉంటాయి కదా. అయితే మీ దగ్గర అందుబాటులో ఉన్న పువ్వులు ఏమి?
అందుబాటులో అంటే ఇప్పుడు ఏం లేవు. ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే ఉంటాయి మల్లెపూలు, కనకాంబరాలు, గులాబీలు ఉంటాయి.
అంటే ఎప్పుడెప్పుడు ఏ ఏ పువ్వులు ఉంటాయి?
డిసెంబర్ నుంచి స్టార్ట్ ఉంటాయి, ఇక ఆరు నెలల వరకు ఉంటాయి. ఆరు నెలల వరకు ఉండి సీజన్ వచ్చిందంటే అమ్మేయడమే.
అయితే ఇప్పుడు ఈ పువ్వులకు సంబంధించి దాదాపు గులాబీ, మల్లె, కనకాంబరాలు, ఇంకా చామంతులు కూడా ఉంటాయి.
చామంతులు కూడా ఉంటాయి.
అయితే వీటికి సంబంధించి చెప్పండి. అసలు ముందు గులాబీ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ పువ్వులన్నింటిలో మంచి ఆదరణ ఉన్న పువ్వు గులాబీ. మరి దీనికి సంబంధించి ఈ మొక్కల్ని ఎట్లా దాన్ని నాటడము, పెంపకం చేయడము, దానికి మంచి పూత రావడానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
గులాబీలు అంటే అంటు కట్టడమే, మల్లెపూలు కూడా అంటు కట్టడమే. మల్లెపూలు ఒక్కొక్కసారి వేర్లతోటి కూడా అవుతాయి, వాటితోటి పూలు అవుతాయి.
గులాబీకి ఎట్లా అంటే దేని దేనికి అంటు కడతారు?
లేదు, దేని దానికే, దేని దానికే గులాబీ గులాబీకే, మల్లెపూలు మల్లెపూలకే.
అయితే ఇప్పుడు ఈ పూత రావడానికి ముందు వీటికి ఏమన్నా పోషకాలు అందించడానికి ఎరువులు, మందులు అట్లాంటివి ఏమన్నా వాడతారా? పురుగు
యూరియా యూరియా డిఏపి రెండు అంతే. ఏ వాటర్ కట్టడం అంతే.
అంటే ఇప్పుడు నీళ్లు కట్టాలి కదా, నీళ్ళకు సంబంధించి ఎట్లాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
దేని దానికి మళ్ళీ కట్టాలి, మళ్ళీ కట్టి పెట్టడం అంతే.
ఒక గులాబీ పెట్టిన నుంచి పూత కచ్చేదాకా ఏమేం చేయాల్సి ఉంటుంది, దాన్ని ఎట్లా చూసుకోవాల్సి ఉంటుంది?
ఇప్పుడు నెక్స్ట్ మంత్లో డిసెంబర్లో ఆకు బూరాలి. ఆకు బూరిన తర్వాత మల్లు కట్టి వాటర్ పెట్టాలి. ఎరువు అంటే ఆవు పేడ అవి వేయాలి. అవి వేసిన తర్వాత డిఏపి అంటే మొగ్గ రావడానికి urea D urea D A P ammonia అవి వేయాలి.
అయితే ఇప్పుడు ఈ పెండ గురించి చెప్పిండ్రు కదా, అది పెండని అడుగులో అంటే నీళ్ళలో కలిపి వేస్తారా, లేక కొంతమంది ఈ గులాబీ మొక్కలకు మనం అక్కడక్కడ చూస్తాం పాత రోజులలో పెండని ముద్దలు వేసి ఆ కత్తిరించిన కొమ్మల దగ్గర పెడతారు కదా, అట్లా ఏ పద్ధతిలో పెడతారు మీరు?
చెట్టు అడుక్కు అడుక్కు పెండ పెడతాం. యూరియా డిఏపి అవి రెండు వేస్తాం. అంటే బలానికి, అవి బలానికి చెట్టు పెద్ద అవుతుంది.
అయితే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న దాంట్లో ఏ రంగు, ఇప్పుడు గులాబీలో రకరకాల రంగులు ఉంటాయి, మీరు చేసే దాంట్లో ఏ రంగులు ఎక్కువ ఉన్నాయి?
ఇంతకుముందు గులాబీలు మూడు రకాలు ఉండే, రెడ్, వైట్, గ్రీన్, అవి మూడు ఉండే. అవి కరోనా వచ్చినప్పటి నుంచి బంద్ అయింది. ఇప్పుడు మల్లెపూలే, ఓన్లీ మల్లెపూలే సీజన్.
అయితే ఇప్పుడు ఈ మల్లెపూలతో పోల్చుకు చూస్తున్నట్లయితే గులాబీలకు పని ఎక్కువ ఉంటుందా, మల్లెలకు ఎక్కువ పని ఉంటుందా?
మల్లెకు ఎక్కువ ఉంటుంది, గులాబీ తక్కువ ఉంటుంది.
అయితే ఇప్పుడు గులాబీలో ఎన్ని నెలలకు పూత షురవుతుంది?
గులాబీలో గులాబీలో సిక్స్ మంత్కి ఒకసారి, సిక్స్ మంత్కి ఒకసారి
అంటే ఇప్పుడు మీరు డిసెంబర్లో షురు చేస్తారు, షురు చేసిన తర్వాత మనకు ఆ చెట్టు పెరిగి పెద్ద ఈ పువ్వులు రావాలా అంటే ఆరు నెలలు పడుతుందా?
ఆరు నెలలు పడుతుంది. ఆరు నెలలు పడితే ఒక్కొక్కసారి సంవత్సరం మొత్తం కాస్తుంది గులాబీ. మల్లెపూలు మాత్రం ఆరు నెలలకు ఒకసారి
గులాబీలు ఒకసారి తెంపిన తర్వాత మళ్ళా పూత వస్తుందా?
వస్తాను. మళ్ళీ టూ డేస్కి ఒకసారి వస్తుంది అట్లా.
అంటే ఇప్పుడు ఎన్నిసార్లు తెంపుతారు గులాబీలు?
త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ మల్లెపూలు. గులాబీలు ప్రతి టైం తెంపడం అవుతాయి అవి.
అంటే ఎట్లా ఇప్పుడు మీ దగ్గర అంటే ఇంటి పక్కన ఇటు తోటలాగా చేసి ఇందులో సాగు చేస్తున్నారు కదా, అయితే ఈ దిగుబడి ఎట్లా ఉన్నది?
దిగుబడి మల్లె దిగుబడి మంచిగా ఉంది. గులాబీ అప్పుడప్పుడు పురుగు వస్తుంది. పురుగు వచ్చినప్పుడు యూరియా డిఏపి అవి వేస్తాం అంతే.
ఇప్పుడు ఈ వీటితోని గులాబీలో పురుగులు పోతాయి?
గులాబీతోటి పురుగులు పోవాలంటే మోనం మోనం వేస్తే పురుగు చనిపోతుంది. దాంతో మంచిగా అవుతాయి పూలు.
గులాబీ అయితేనేమో డిసెంబర్లో వేస్తారు కదా, మళ్ళీ ఎప్పుడు షురు చేస్తారు?
మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఆకు బూరితే జన్ జనవరి ఫిబ్రవరి నుంచి పూత వస్తుంది మల్లెపూలు. గులాబీ ప్రతి సంవత్సరం అవుతుంది.
అయితే ఇప్పుడు ఈ మల్లెకు పూత రావాలంటే ఎప్పటి నుంచి ఈ ఆకు గీరుడు ఇట్లాంటి పనులు ఎప్పటి నుంచి షురు చేస్తారు?
డిసెంబర్ నుంచి స్టార్ట్. డిసెంబర్ నుంచి ఫిబ్రవరిలో మొత్తం మొగ్గ వస్తుంది. మొగ్గ వచ్చి పువ్వులు వస్తాయి అంతే.
సీజన్ నడుస్తూ ఉంటుంది.
అయితే ఇప్పుడు అందులో మొగ్గ వచ్చిన తర్వాత కానీ పూత కానీ మొగ్గలు కానీ ఇట్లా రాలిపోడు కానీ ఇంకేమైనా సమస్యలు కానీ అట్లా ఏమన్నా ఇప్పుడు గులాబీలో వచ్చినట్టు మల్లెలో కూడా ఏమైనా ఉంటుందా?
మళ్ళీ వర్షాలు పడితే ఉంటుంది, అప్పుడు మోననే. ఇక వర్షాలు పడితే గిరాకీ తక్కువ ఉంటుంది.
ఈ గులాబీకి కానీ మల్లెకు కానీ మంచి సీజన్ అంటే ఏది?
ఇప్పుడు సమ్మరే సమ్మరే వర్షాకాలం ఏమి ఉండదు. వర్షాకాలం ఏమి ఉండదు. సమ్మర్లో సిక్స్ మంత్ అంతే.
అంటే డిసెంబర్ నుంచి షురు చేస్తే ఒక ఆరు నెలల వరకు, జూన్ జూలై వరకు.
అంతే. మూడు మూడు నెలలు ఆరు నెలలు అట్లా ఉంటుంది. తర్వాత వేరే పనులు చేసుకోవడం అంతే.
అంటే ఇప్పుడు మీకు ఆరు నెలలు పూల తోట మీద ఆధారం, ఇంకా ఆరు నెలలు వేరే పనులు.
వేరే పనుల మీద ఏదైనా వర్క్ ఏదైనా ఉంటే దాని మీద, మళ్ళీ ఇప్పుడు సీజన్ మీద అంతే.
ఇప్పుడు ఈ ఒక సీజన్లో ఎట్లా ఉంటుంది మీకు ఆదాయం, ఎట్లుంటుంది, దిగుబడులు ఎట్లా ఉంటాయి, ఏమేం చేస్తారు?
మల్లెపూలు సీజన్ వస్తే డైలీ వెయ్యి రూపాయలు వస్తాయి. వెయ్యి రూపాయలు వస్తాయి. ఒకసారి ఎనిమిది వందలు ఏడు వందలు ఇట్లా వస్తాయి. అంటే ఈ ఊర్లో ఒక ఎనిమిది ఇండ్లు తప్పించి అన్ని అన్ని ఇండ్లు మల్లెపూల తోటలే. నలభై ఇండ్లు ఉన్నాయి మొత్తం తోటలే.
అంటే ప్రతి ఇంటికి తోటనే.
తోటనే అంటే చేత వాళ్ళు చేతనాయ వాళ్ళు చేస్తారు. ఒక ఎనిమిది ఎనిమిది ఇండ్లు చేయరు, కొంతమంది చేస్తారు.
అంటే దాదాపు ఎంత ఉంటుంది మీ ఊర్లో జనాభా?
నలభై నలభై రెండు ఉంటుంది.
నలభై నలభై రెండు ఇళ్లలో ఒక ఎనిమిది పది ఇండ్లు తప్ప మిగతా అంతా కూడా పూల వ్యాపారం.
అంతే, మొత్తం పూల వ్యాపారమే.
అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ పూల తోటలు పెట్టే ఆలోచన, ఇక్కడ తోటల పెంపకం? ఎందుకంటే ఊర్లో ఒకరిద్దరు అక్కడక్కడ చేస్తారు, కానీ ఈ ఊర్లో ఒక పది ఎనిమిది మంది ఎనిమిది పది మంది తప్ప మిగతా అంతా కూడా పూల పూల తోటల వైపే వచ్చింది కదా. అసలు ఎక్కడి నుంచి షురైంది ఈ పూల తోటల సాగు?
పూల సుధాకర్ అని, అంటే జాడు సుధాకర్ అని ఆయన పెట్టిండు. ఆయన పెట్టిన తర్వాత ఆయన నుంచి అందరు అతను చూసి అందరు గిరాకీని బట్టి అందరు పెట్టిండు అంతే.
ఎట్లా గిరాకీ మంచిగా ఉంటుంది ఇక్కడ పువ్వులకు?
ఇక్కడ ప్రతి అన్ ఉట్నూరు నుంచి వస్తారు. ఉట్నూరు నుంచి కల్లడ అక్కడ నుంచి వచ్చి తీసుకుని వెళ్తారు కిలో చొప్పున. కిలో చొప్పున అంటే రెండు వందలు మూడు వందలు అట్లా పెడతారు. పెట్టి తీసుకుని వెళ్తారు ఇక.
అంటే ఇప్పుడు మీ దగ్గరికి అవసరాలకి ఇంటి వాళ్ళు వినియోగదారులే కాకుండా వ్యాపారస్తులు కూడా వచ్చి కొనుక్కోపోతుంటారు.
వ్యాపారస్తులు వచ్చి కొనుక్కొని పోతారు. ఆరు టూ త్రీ హండ్రెడ్కు కొని వాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముకుంటారు కేజీకి.
అయితే ఇప్పుడు మీరు అమ్ముతున్న ధర మీకు గిట్టుబాటు అవుతున్నది?
అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మాకు ఏడెనిమిది కిలోలు అయినాయి అనుకో అవుతుంది. ఐదారు వందలు ఎనిమిది వందలు అట్లా వస్తుంది మాకు.
అంటే ఒక సీజన్లో ఒక గులాబీ కానీ ఒక మల్లె చూసుకున్నట్లయితే ఇట్లా ఎన్ని కిలోలు వస్తాయి దిగుబడి?
దిగుబడి ఇప్పుడు అంతకుముందు తక్కువ, అంతకుముందు ఎక్కువ ఉండే, ఇప్పుడు అందరి మంచిగా ఉన్నాయి ఇప్పుడు.
దిగుబడి మంచిగా
దిగుబడి మంచిగా ఉంది. ఒక్క ఇంటికి ఐదు కిలోలు వెళ్తాయి. ఏడెనిమిది మంది వచ్చి తీసుకుని వెళ్తారు. ఉట్నూరు నుంచి వస్తారు.
ఎక్కువ ఉట్నూరు నుంచి కల్లెడ కడెం చుట్టుపక్కల ఊర్ల నుంచి వస్తారా?
కల్లెడ, ఊట్నూరు, ఇక అటు సైడ్ మొత్తం కొంచెం.
అయితే ఇప్పుడు మల్లెకు సంబంధించి ఇప్పుడు డిసెంబర్లో షురు చేస్తే ఎండాకాలంలో వస్తాయి. ఎందుకంటే ఎండాకాలం ఎక్కువ ఉంటాయి కదా మల్లెల సీజన్. మల్లెలకు సంబంధించి చెప్పండి, అందులో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? మంచి పువ్వులు రావాలి, మంచి వాసనతో ఉండే పువ్వులు రావాలి అంటే.
వాసన వాసన అన్న ఏం లేదు, మోనో పురుగు మందు కొడితే వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది. మళ్ళీ యూరియా డిఏపి వేస్తే మంచి చెట్లు పెద్దగా అవుతాయి, బాగా పెద్దగా అయ్యి పూస్తాయి అంతే.
ఈ గులాబీ మల్లెలే కాకుండా కనకాంబరాలు, చామంతులు కూడా వేస్తారు కదా, వాటికి సంబంధించి చెప్పండి, అవిటికి ఎప్పుడు షురు చేస్తారు?
కనకాంబరాలు కూడా అవి సమ్మర్లో తక్కువ వస్తాయి కనకాంబరాలు, వాటికి కూడా మోనోనే, మోనో వేస్తే పురుగు రాదు, మంచిగా వస్తాయి అవి కూడా.
చామంతులు?
చామంతి సేమ్ ఇక అన్నిటికీ అన్నిటికీ మోనోనే, పురుగు రాకుండా పురుగు రాకుండా మోనో వేస్తే అన్ని సెట్ అవుతాయి మంచిగా.
అయితే ఇప్పుడు ఈ చలికాలంలో వచ్చే పువ్వులు ఏమైనా ఉన్నాయా?
చలికాలంలో వచ్చి ఏం లేవు, ఏం లేవు అంతే గులాబీలే, గులాబీ కానీ చామంతి కానీ అలాంటి కాగడ మల్లెలు కానీ అంతే.
అంటే ఇప్పుడు ఇవి ఏడాది పొడవునా ఉండేటియా?
ఏడాది ఏడాది పొడవు ఉంటాయి.
అయితే ఇవి గులాబీలు, కాగడ మల్లెలు ఇవి ఏడాది పొడవునా ఉంటాయి. కానీ మల్లెలు మాత్రం ఎండాకాలం స్పెషల్ ఇక వాటి సీజన్.
ఎండాకాలం స్పెషల్. అవును, ఇప్పుడు స్టార్ట్ అయినాయంటే అందరూ వాటి మీదనే ఉంటారు, వేరే పనులు విడిచిపెట్టి మల్లె తోట మీద.
ఇప్పుడు ఈ సంవత్సరం సీజన్ ఎప్పుడు షురు అవుతుంది?
ఇప్పుడు ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతాయి పూలు తెంపడం, పూలు తెంపడం ఫిబ్రవరిలో అవుతాయి. అందరూ వస్తారు కిలో చొప్పున అట్లా
అంటే ఇక్కడనే కిలోల చొప్పున అమ్మేస్తుంటారు.
కిలో చొప్పున అమ్మి చేస్తారు ఇక.
అయితే ఇప్పుడు ఎట్లా మీకు ఎట్లా అనిపిస్తున్నది ఈ పూల వ్యాపారంతో? సంతృప్తికరంగా ఉన్నదా? ఆరు నెలలు పూల వ్యాపారం, ఆరు నెలలు ఇంకా మిగతా పనులు చేస్తూ ఉంటారు కదా, ఎట్లా తృప్తికరంగా ఉన్నదా పూల వ్యాపారం?
అయితే కరోనా ముందు మంచి మంచిగా ఉండే గిరాకీ, ఇప్పుడు కరోనా వచ్చిన కాడికి బాగా డౌన్ అయింది. అందరు వేరే వాళ్ళు కూడా పూలు కొనడానికి తక్కువ అయింది. ఇప్పుడు ప్లాస్టిక్ పూలు కొంటూ ఇవి కొంటలేరు ఇక అవి
అంటే ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ అంటే కృత్రిమమైన పువ్వులు వచ్చిన తర్వాత ఈ సహజమైన పువ్వుల వైపు వచ్చే వాళ్ళు తక్కువైనంటారు.
తక్కువ అయిండ్రు తక్కువ అయిండ్రు. ఎప్పుడన్నా ఆర్డర్ వచ్చినప్పుడే మేము వెళ్తాం. ఇప్పుడు పూలు లేవు కదా, కొనుకొచ్చి వెళ్తాం అంతే.
అంటే ఇప్పుడు మీకు ఈ పువ్వులు విడిగా అమ్మడమే కాకుండా ఇట్లా జడలు అల్లడము అట్లాంటి గిరాకీలు కూడా ఉంటాయి.
అవును, ఇప్పుడు దండలు కావాలంటే దండలకు, జడ కావాలంటే జడకు.
అవిటికి ఎట్లా ఉంటది? ఇప్పుడు పువ్వులు ఏ రెక్కన అమ్ముతా ఉంటారు, ఈ జడలు అల్లడము తర్వాత హారాలు దండలు అల్లడము దానికి ఎట్లా ఉంటది?
జడకు తొమ్మిది వందలు, వీటికి పదిహేను వందలు ఈ దండలకు. అంటే క్యాండిడేట్ని బట్టి. క్యాండిడేట్
అయితే ఇప్పుడు ఆ దండల్లో ఏమేమి ఉంటాయి పువ్వులు?
గులాబీ, చామంతి, మల్లెపూలు, కాగడ మల్లెలు ఉంటాయి అంతే.
అన్నిటిని కలిపి
జడలు మాత్రం కనకాంబరాలు, మల్లెపూలు, గులాబీ ఉంటాయి.
ఎట్లా అనిపిస్తున్నది మొత్తం మీద మీ పూల సాగు వ్యాపారం?
ఇప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు వర్కర్స్ లేక మొత్తం డౌన్ అయిపోయింది అంతే.
సరే మరి శంకర్ గారు, ఈ పూల సాగు, పూల తోటల నిర్వహణకు సంబంధించి మీ అనుభవాల్ని మాతో పంచుకున్నారు. ఇప్పుడు రాబోతున్న సీజన్లో కూడా మీరు అనుకున్న దిగుబడులు సాధించి మంచి ఆదాయం పొందాలని ఆకాంక్షిస్తూ మీ ఈ పూల సాగుకు సంబంధించిన అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే.
ఇప్పటి వరకు రైతు అంతరంగం శీర్షికన పూల తోట సాగులో అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం తంగల్లపల్లి గ్రామానికి చెందిన పెంబతి శంకర్తో కేలెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.